My channel ఆయన గార్డెన్స్. మనం వన్ మినిట్లో కంప్లీట్ చేస్తాను ఈ షాట్ని. మనం గణేష్ గారి తోటలో ఉన్నాం కురుగోడు దగ్గర. సో ఈ ఫార్మర్ బాగా ఇంట్రెస్ట్, ఈ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి పంట తీస్తున్నాడు. ఇది మామూలు ఫిఫ్టీ కేజీస్ వరకు ఈల్డింగ్ వస్తుంది. అది కూడా తెగులు లేకుండా, రస్ట్ తెగులు లేకుండా నీట్గా చేసుకుంటేనే వస్తుంది. సో ఆ రైతు యొక్క అనుభవమే ఇక్కడ మనకి ఇక్కడ కనపడుతుంది అనమాట. సో ఇవన్నీ ఏంటి ఆకు తీసేస్తున్నారు అనుకున్నారు, లేదు ఈ ఆకు అంతా పంట పట్టాక మళ్ళీ కొత్త ఎగురు రావాలంటే ఆకు డ్రాప్ చేస్తేనే నీకు కొత్త ఎగురు వస్తుంది, లేకపోతే పంట మళ్ళీ నెక్స్ట్ ఈల్డింగ్కి రాదు. సో అందుకోసమే ఫార్మర్ తీసేసాడు. చూడండి పంట
కరెక్ట్ మెయింటెనెన్స్ ఉంటే త్రీ క్రాప్స్ వస్తాయి ఇయర్కి.
అదే అంటే వన్ ఇయర్లే. సో మెయింటెనెన్స్ చేస్తేనే మూడు పంటలు తీసుకోవడానికి ఉంటుంది. సో ఈల్డింగ్ చూడండి ఎట్లుంది, అసలు ఎక్కడా కూడా డా అంటే మచ్చ రస్ట్ కానీ తెగులు కానీ లేకుండా చాలా నీట్గా స్ప్రే చేస్తున్నాడు. ఇది చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. అంటే చెట్టుకి మనకి దగ్గర దగ్గర యాభై నుంచి డెబ్బై కేజీల వరకు వస్తుందని చెప్తున్నారు ఫార్మర్. సో ఇవి ఏడేళ్ల చెట్లు, ఇది టర్కీ వెరైటీ అంజీర్లో. సో ఈ ఏరియాలో చాలా డిమాండ్ ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఇయర్ తక్కువ రేట్ ఉంది, కానీ last forty five one forty five వరకు ఉంది, ఇప్పుడు ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది. అది గైస్.